Hi friends, good noon. నిన్న ఒక బులుగు ఛానల్ ఉంటుంది ఇక్కడ, సాక్షి టీవీ అని చెప్పి. ఆ సాక్షి టీవీలో ఇద్దరు ఓ ఎలక్షన్ పీసులు మాట్లాడుకుంటున్నారు లైవ్ డిబేట్లో. ఏమని? అమరావతి వైశ్యల అమరావతి అంట. అంటే అక్కడ ఆడవాళ్ళందరినీ వేశ్యలు అంటారా? ఆడెవడో కృష్ణారావు గడు అంట. ఆడు ఈడు ఎలాగంటుంటే కొమ్మినేని గడు ఎవడో బొగ్గుగాడు, ఆ బొగ్గుగాడు నవ్వుతాడా? ఎలా మీ అన్న 5 సంవత్సరాలు కొంప కట్టేసుకుంటున్నాడు, అమరావతిలోనే ఉన్నాడు మా అన్న అని డప్పు కొట్టారు కదరా, డప్పు కొట్టారు కదా. మా అన్న ఎక్కడ ఐదు కట్టేసి అంటే జగనన్న కొంప కూడా ఆ వేశ్య కొంపల దగ్గర ఉందిరా, ఆ వేశ్యల కొంపల దగ్గర ఉందిరా. కొమ్మినేనే ఎరా, జగనన్న కొంప కూడా ఆ వేశ్యల దగ్గరే ఉందా? మాట జాగ్రత్త, అర్థమైందా కొమ్మినేని? అంటే 5 రూపాయలు ఆడిచ్చే 5 రూపాయల కోసం ఏది పడితే అది మాట్లాడతావేంట్రా ఎదవ్వా.